హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసి అంగన్వాడీ జాబ్స్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ Anganwadi notification twenty twenty four గురించి నేను మీకు ఈ వీడియోలో క్లారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి మంచి మంచి అంగన్వాడీ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి వేకెన్సీ లిస్టు వచ్చింది కాబట్టి ఈ లిస్ట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అంగన్వాడీ టీచర్స్ ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అంగన్వాడీ హెల్పర్స్ ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మినీ అంగన్వాడీ వర్కర్స్ ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అవి ఏ ఏ ప్రాంతంలో ఉన్నాయి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ని నేను మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నోటిఫికేషన్ డీటెయిల్స్ కూడా చెప్పడం జరుగుతుంది కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్న information according to the information of district wise post Siddipet Anganwadi recruitment total one zero three post, నూట మూడు పోస్టులు అనేది సిద్దిపేట జిల్లాలో ఖాళీలుగా ఉండడం జరిగింది. ఇవి క్లియర్గా ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి అనేది మనం చూద్దాం. ఇక్కడ ఫస్ట్ అంగన్వాడీ సెంటర్ వచ్చేసి అక్కన్నపేటలో మూడు అంగన్వాడీ టీచర్స్ ఖాళీలుగా ఉన్నాయి. అంగన్వాడీ హెల్పర్ ఒకటి ఖాళీగా ఉంది. మినీ అంగన్వాడీ జీరో చూపిస్తుంది, అంటే ఖాళీ లేదు అని అర్థం. నెక్స్ట్ వచ్చేసి బెజ్జంకి అంగన్వాడీ సెంటర్లో మూడు టీచర్స్ ఖాళీగా ఉన్నాయి. హెల్పర్ సున్నా, మినీ సున్నా చూపిస్తుంది. చెరియాల్లో చెరియాల్లో రెండు నాలుగు సున్నా, చిన్నకోడూరులో ఒకటి రెండు సున్నా, దౌలతాబాద్లో నాలుగు రెండు సున్నా, దుబ్బాకలో మూడు మూడు సున్నా, గజ్వేల్లో ఒకటి ఒకటి సున్నా, హుస్నాబాద్లో ఒకటి మూడు సున్నా, జగదేవ్పూర్లో సున్నా ఒకటి ఒకటి, కోహెడాలో సున్నా రెండు సున్నా, కొమరవెల్లిలో నాలుగు నాలుగు సున్నా, కొండపాక్లో ఐదు ఒకటి సున్నా, మద్దూరులో నాలుగు రెండు సున్నా, మార్కూకులో సున్నా ఒకటి సున్నా, మిర్దొడ్డిలో నాలుగు ఐదు మూడు, ములుగులో రెండు నాలుగు రెండు, నంగనూరులో ఐదు ఐదు సున్నా, నారాయణపేటలో మూడు మూడు సున్నా. ఇక్కడ టోటల్ పోస్టులు వచ్చేసి నలభై ఆరు అంగన్వాడీ టీచర్స్, యాభై ఒకటి హెల్పర్స్, ఆరు మినీ అంగన్వాడీలు. మొత్తంగా నూట మూడు పోస్టులకి సంబంధించినటువంటి వేకెన్సీ లిస్ట్ని రిలీజ్ చేయడం జరిగింది సిద్దిపేట జిల్లాలో. ఈ యొక్క నూట మూడు పోస్టులకి మనకి త్వరలోనే నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి మంత్రి సీతక్క గారు తెలియజేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ రాగానే నేను మీకు వీడియో రూపంలో ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్తో పాటు పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకొని పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల నేను పెట్టే ప్రతి అంగన్వాడీ ఇన్ఫర్మేషన్ కూడా మీ వరకు రీచ్ అవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీ జిల్లాకి సంబంధించిన వేకెన్సీ లిస్ట్ కూడా మీకు కావాలి అనుకుంటే ఈ వీడియోకి లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత కామెంట్ సెక్షన్లో మీ యొక్క జిల్లా పేరుని కామెంట్ చేయండి. నేను మీ జిల్లాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని కూడా అందించడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది. అక్కడ ఫాలో అయినట్టయితే మీకు ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఎప్పటికప్పుడు స్పాట్లో రావడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్తో టచ్లో ఉండండి. Thank you friends, thank you very much.